విశ్వనగరంగా గుర్తింపు, జనాభా కోటి, రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశం. మరి మౌలిక సదుపాయాలు చూస్తే అంతంతం. ఇది రాజధాని హైదరాబాద్ పరిస్థితి. అందుకే నగరంలో అభివృద్ధిని పరుగులు పెట్టించేందుకు H-City ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. దీని కింద పనుల కోసం ఏకంగా సుమారు ఆరు వేల కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ ప్రాజెక్టు కింద నగరానికి ప్రధాన సమస్యగా మారిన రహదారులను పెద్ద ఎత్తున బాగు చేయనున్నారు. ట్రాఫిక్ కష్టాలను తీర్చడం, వరద ముప్పును తప్పించేలా నగరం నలుమూలలా పైవంతెనలు, అండర్ పాస్లు, ఆర్యూబీ, ఆర్ఓబీలను నిర్మించనున్నారు. మరి H-City Project అంటే ఏంటి? దీని ద్వారా హైదరాబాద్కు కలగబోయే ప్రయోజనాలేంటి?
తెలంగాణకు ప్రధాన ఆదాయ వనరు హైదరాబాద్. IT, ఫార్మాసిటీగా గుర్తింపుతో పాటు విద్యా వ్యాపార కేంద్రంగా దేశంలోని మెట్రో నగరాల్లో ఒకటిగా ప్రఖ్యాతిగాంచిన నగరం ఇది. లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్న హైదరాబాద్లో ప్రధాన సమస్య ట్రాఫిక్. పెరిగిపోయిన జనాభా, వాహనాల సంఖ్యతో నగరం నలువైపులా నిత్యం ట్రాఫిక్ కష్టాలే. ఈ కష్టాలను తీర్చేందుకు ప్రభుత్వ యంత్రాంగాలు ఎన్ని చర్యలు తీసుకున్నా వాహనంతో రోడ్డుపైకి వచ్చే నగరవాసులకు నిత్య నరకమే. అయితే ఈ కష్టాలను దూరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. ఇందుకోసం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో Hyderabad city innovative and transformative infrastructure H city ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టులో భాగంగా చేపట్టే రహదారుల విస్తరణ కోసం భారీగా నిధులను విడుదల చేసింది. ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలకు పరిపాలనా అనుమతులు జారీ చేసింది. ఈ నిధులతో ట్రాఫిక్ ఇబ్బందులు అన్నవే లేకుండా నగర వ్యాప్తంగా పైవంతెనలు, అండర్ పాస్లు, ఆర్యూబీ, ఆర్ఓబీలతో పాటు రహదారి విస్తరణ పనులను చేపట్టనున్నారు. వీటి ద్వారా హైదరాబాద్ వాసుల జీవితాన్ని మరింత సులభతరం చేయనున్నారు. H-City Project కింద ప్రభుత్వం జీహెచ్ఎంసీలోని ఆరు జోన్లలో ఐదు ప్యాకేజీల కింద చేపట్టనున్న పనులకు నిధులు మంజూరు చేసింది. అందులో భాగంగా సికింద్రాబాద్ జోన్లోని ఏఓసీ సెంటర్ చుట్టూ ప్రత్యామ్నాయ రహదారుల నిర్మాణం కోసం అత్యధికంగా తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయల నిధులు విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. శేర్లింగంపల్లి జోన్లో Khajaguda, triple I T junction, Wipro జంక్షన్ల అభివృద్ధికి ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు, మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి అల్విన్ ఎక్స్ రోడ్ వరకు ఆరు వరుసల ఫ్లైఓవర్, లింగంపల్లి నుంచి గచ్చిబౌలి వైపు మూడు వరుసలతో అండర్ పాస్ నిర్మాణానికి ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఎల్బీ నగర్ జోన్లో టీకేఆర్ కమాన్ నుంచి మందమల్లమ్మ చౌరస్తా వరకు ఆరు వరుసల ఫ్లైఓవర్ నిర్మాణానికి నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు, ఖైరతాబాద్ జోన్ పరిధిలో రైతిబౌలి నుంచి నానల్ నగర్ జంక్షన్ వరకు మల్టీలెవెల్ ఫ్లైఓవర్ నిర్మాణానికి మూడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే ఒక ప్లేస్ నుంచి బయలుదేరిన తర్వాత ఆ ప్లేస్లో దిగిన తర్వాత తన ఆఫీస్ పోవడానికి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆ రెండు కిలోమీటర్లు ప్రయాణం మళ్ళీ ఒక దాని మీద ఆధారపడాలి. సో ఈ అదా ఆధారపడకుండా మన ఇంటి నుంచే నేరుగా కనెక్టివిటీ అంటే కంప్లీట్ డెస్టినేషన్ చేరుకోవడానికి ప్రభుత్వాలు కొంత ఈ ప్లాన్ చేయాలి, అంటే అనుసంధానం చేయాలి. ఇప్పుడు ఆర్టీసీకి తర్వాత మెట్రోకు అనుసంధానం చేయాలి. అదేవిధంగా ఆర్టీసీకి ప్రైవేట్ వ్యక్తుల యొక్క I mean ఈ చాలా ఉన్నాయి ఓలాలు, ఊబర్లు, ఇవన్నీ వీటికి అనుసంధానం చేసి, లేదంటే చిన్న చిన్న వెహికల్స్ కూడా మనం అరేంజ్ చేస్తే ఆ ట్రాఫిక్ తగ్గే అవకాశం ఉంది. నువ్వు ఎన్ని ఫ్లైఓవర్లు చేసినా, ఎన్ని నిర్మాణాలు చేసినా అంతర్గతంగా మనము కొన్ని ఈ సిస్టమ్ డెవలప్ చేసుకోకపోతే మాత్రం డిసిప్లిన్, క్రమశిక్షణ యొక్క ట్రాఫిక్ యొక్క ఇది జరుగుతూనే ఉంటుంది ఎన్ని చేసినా కూడా. ముఖ్యంగా కార్లను మనము తగ్గించుకునే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను పెంచే అవకాశం చేస్తే ఈజీ అవుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మనం పెంచాలి. ఇప్పుడు చాలా వరకు చూసినప్పుడు పెద్ద పెద్ద కార్లు వేసుకుని మనిషి అందులో ఒక్కరే ఉంటారు. సో దానివల్ల ఏమవుతుంది, రోడ్ను ఆక్యుపై చేసే ప్లేస్ పెరుగుతుంది. సో అలా కాకుండా ఆ ఎవరైతే వెళ్తున్నారో ఆ అతనికి మనం ఒక మంచి సౌలభ్యాన్ని కలిగించినట్టయితే డెఫినెట్గా వెళ్తారు, దాంట్లో అనుమానమే లేదు.
హెచ్ సిటీలో భాగంగా రెండు వందల పది కోట్ల రూపాయలతో పంజాగుట్ట నాగార్జున కూడలి నుంచి బంజారాహిల్స్ వైపు పై వంతెన, శ్మశాన వాటిక సమీపంలో అండర్ పాస్ను నిర్మిస్తారు. నూట ఇరవై కోట్ల రూపాయలతో బంజారాహిల్స్ విరంచి ఆసుపత్రి నుంచి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వరకు రహదారిని విస్తరిస్తారు. నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో లింగంపల్లి ఆర్యూబీ వద్ద పై వంతెనను నిర్మిస్తారు. నూట ఎనభై కోట్ల రూపాయలతో మూసాపేట వై జంక్షన్లో కూకట్పల్లి నుంచి మూసాపేట వైపు వెళ్లే వాహనాల కోసం రెండు లైన్ల పై వంతెన, బాలానగర్ నుంచి కూకట్పల్లి వెళ్లే వాహనాలకు రెండు లైన్ల అండర్ పాస్ నిర్మాణం చేపడతారు. యాభై ఆరు కోట్ల రూపాయలతో ఫాక్స్ సాగర్ వద్ద పైప్ లైన్ రహదారిపై స్టీల్ వంతెనను నిర్మిస్తారు. రెండు వందల కోట్ల రూపాయలతో మైలార్ దేవపల్లి, శంషాబాద్ రోడ్, కాటేదాన్ కూడళ్ల వద్ద పై వంతెనల నిర్మాణం చేపట్టనున్నారు. యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో ఆరాంఘర్ ఆర్యూబీ వద్ద పై వంతెన పనులను చేపడతారు. మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో బాలాపూర్, చాంద్రాయణగుట్ట, హఫీజ్ బాబానగర్, గౌస్ నగర్లలో రహదారిని విస్తరిస్తారు. బెంగళూరు జాతీయ రహదారి నుంచి శాస్త్రీపురం, అక్కడి నుంచి ఇంజన్ బౌలి వరకు ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయలతో రోడ్డు విస్తరణ పనులను చేపడతారు. మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో ఓవైసీ కూడలి పై వంతెనకు ఓ డౌన్ ర్యాంప్, హఫీజ్ బాబానగర్ కూడలిలో పై వంతెన, బండ్లగూడ కూడలిలో మరో పై వంతెన నిర్మిస్తారు. హైదరాబాద్లో ట్రాఫిక్ కష్టాల పరిష్కారంపై అనేక అధ్యయనాలు జరిగాయి. హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ట్రాఫిక్ ఇంపాక్ట్ స్టడీ జరిగింది. జీహెచ్ఎంసీ సైతం వాహన రద్దీపై కొత్త నిర్మాణాలు, ఆకాశ హార్మ్యాల ప్రభావాన్ని తెలుసుకునేందుకు ఇటీవల అధ్యయనం చేపట్టింది. రహదారి అభివృద్ధి పనులు చేపట్టాల్సిన అవసరాన్ని ఈ రెండు అధ్యయనాలు స్పష్టం చేశాయనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి బల్దియా కమిషన్ తెలియజేశారు. రహదారులతో పాటు కూడళ్ల అభివృద్ధి, పాదచారులకు సౌకర్యాలు, సొరంగ మార్గాలు, వరద నీటి నియంత్రణ పనుల గురించి నివేదిక ఇచ్చారు. ఈ నేపథ్యంలో కొత్తగా చేపట్టనున్న రహదారి నిర్మాణ పనుల్లో ఈ అంశాలను కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది.
కొన్ని కొన్ని ట్రాఫిక్ ఏరియాలో జామ్ అయ్యే ప్లేసెస్ను ఐడెంటిఫై చేసి అక్కడ కట్టడాలను తొలగింపు చేసినట్టు, అదే పాదాచారులను ఫుట్పాత్ డెవలప్ చేస్తే వాళ్ళు ఈజీగా నడుచుకుంటూ వెళ్ళడానికి అవకాశం ఉంది. మనం కొంత ఉన్నదాన్ని ఉపయోగించుకోవడానికి పెట్టుకోవాలి. నేను ఉదాహరణకు ఈ చిన్న చిన్న దూరాలకు చాలామంది వెహికల్స్ పోవాల్సిన అవసరం పోకుండా మనము వాళ్ళకు ఫుట్పాత్ కనుక డెవలప్ చేస్తే ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉన్నప్పుడు పర్చేజెస్ గురించి స్కూల్ పిల్లలే ఉండొచ్చు, తర్వాత ఉద్యోగులే ఉండొచ్చు, అధికారులు ఎవరైనా ఉండొచ్చు. దగ్గర స్థలాలకు ఆ ఫుట్పాత్ను దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో ఫుట్పాత్ చక్కగా డెవలప్మెంట్ చేస్తారు. ఇక్కడ కూడా ఫుట్పాత్లు ఉన్నాయి, కానీ కనెక్టివిటీ లేదు. అక్కడక్కడ గ్యాప్ వస్తూ ఉంది. అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉండడం, మళ్ళీ దిగి పైకెక్కడం, ఒక పండ్ల బండి వాడు పండ్లు అమ్ముకోవడం, ఇట్లా మనకు ఫుట్పాత్ డెవలప్మెంట్ చేయడం వల్ల దాదాపు ఇరవై శాతం మంది మనం ట్రాన్స్పోర్టేషన్ తగ్గించిన వాళ్ళం అవుతాం.
H-City Project కింద రహదారులను విస్తరించి ట్రాఫిక్ కష్టాలను తీర్చడమే కాదు, వర్షం వస్తే తలెత్తే వరద ముంపు సమస్యను కూడా చెక్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. వర్షం పడిందంటే చాలు బయటకు రావాలంటే నగరవాసులకు వణుకే. అనేక ప్రాంతాల్లో రోడ్లు వర్షపు నీటితో నిండిపోతున్నాయి. కొన్ని చోట్ల చెరువులను తలపిస్తున్నాయి. గంటల తరబడి ట్రాఫిక్ జాములు ఏర్పడుతున్నాయి. ఏటా వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా ముంపు ప్రాంతాలు తగ్గడం లేదు. రోడ్ల వెంట అన్ని చోట్ల వరద నాలాలు పూర్తి స్థాయిలో లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. వర్షాలకు మూసీనది పొంగి ప్రవహిస్తూ ఉంటే ముసారాంబాగ్, చాదర్ఘాట్, అత్తాపూర్ వంతెనలు నీట మునుగుతున్నాయి. సరైన సన్నద్ధత లేక ఇంజనీర్లు, వర్షాకాల అత్యవసర బృందాలు సమస్యను పరిష్కరించలేకపోతున్నాయి. అయితే H-City Project కింద ప్రభుత్వం వరద నివారణ, ముంపు సమస్య పరిష్కారంపై కూడా దృష్టి సారించనుంది.
ఫ్లైఓవర్లు కట్టిన దగ్గర ట్రాఫిక్ క్రమబద్ధీకరణ జరిగింది. కొద్దిగా ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నప్పటికీ దాని తర్వాత ఇంటర్నల్ మీరు మీరు ఎన్ని మెయిన్ రోడ్లు కేవలం ఫ్లైఓవర్లు వేసుకుంటూ పోతే ఈ ట్యా ప్ర ప్రజలకు అన్ని ఫ్లైఓవర్ ఫ్లైఓవర్లే వాడరు కదా. ఇంటర్నల్ రోడ్స్ మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి డివిజన్కి ఒక యాభై నుంచి వంద కోట్లు పెట్టి ఇంటర్నల్ రోడ్స్ కూడా దానికి సరిసమానంగా చేస్తేనే ట్రాఫిక్ ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు కరెక్ట్ దానికి ఉపయోగపడుతుంది అని చెప్పి క్షేత్రస్థాయిలో మేము తిరుగుతున్నాం కాబట్టి అనుభవంతో చెప్తున్నాం. ఈ ప్రధాన రహదారితో పాటు ఇంటర్నల్ రోడ్స్ కూడా వాటికి అనుసంధానం చేస్తేనే దీనికి ఏమన్నా న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
రాజధానిలో రోడ్ల పొడవు, వెడల్పునకు తగినట్లుగా వరద నీటి వ్యవస్థ అభివృద్ధి కాలేదు. రోడ్ల నిర్మాణంలో శాస్త్రీయత లోపిస్తోంది. ఆరేళ్ల క్రితమే నగర వ్యాప్తంగా రోడ్ల స్థితిపై సర్వే చేసి నిపుణులు ఈ అంశాలను గుర్తించారు.
కురిసిన వర్షమంతా వేగంగా వరద నాలాల్లోకి చేరుకునేలా, అక్కడి నుంచి మూసీకి పరుగు తీసేలా రోడ్ల నిర్మాణాన్ని మార్చుకోవాలని సూచిస్తూ నివేదికను రూపొందించారు. దాని అమలుకు నాలుగు వేల కోట్ల రూపాయల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమని నిపుణులు అంచనా వేశారు. ఆయా పనులను పూర్తి చేస్తే ప్రతి సంవత్సరం వానాకాలంలో గుంతలను పూడ్చేందుకు, రోడ్ల నిర్వహణకు వందల కోట్ల రూపాయలను వెచ్చించాల్సిన అవసరం ఉండదని ప్రభుత్వానికి సూచించారు. H-City Project నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం ఆయా సూచనలను కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. రహదారులను అభివృద్ధి చేస్తూనే సమాంతరంగా వరద నీటి కష్టాలను తీర్చేలా నిర్మాణాలను చేపట్టనుంది. హైదరాబాద్ అభివృద్ధిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కూడా భారీగా నిధులను కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో నగర అభివృద్ధికి పదివేల కోట్ల రూపాయలను కేటాయించారు. శంషాబాద్ వరకు మెట్రో విస్తరణకు వంద కోట్ల రూపాయలు, ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టుకు పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు, పాతబస్తీ మెట్రో విస్తరణకు ఐదు వందల కోట్ల రూపాయలు, ఔటర్ రింగ్ రోడ్డుకు రెండు వందల కోట్ల రూపాయలు, హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టుకు ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఇప్పుడు H-City ప్రాజెక్టును అమలు చేయనుంది. H-City Project పూర్తిస్థాయిలో అమలైతే హైదరాబాద్ నగర స్వరూపమే మారిపోనుంది. నగరానికి ప్రధాన సమస్యలుగా మారిన ట్రాఫిక్ కష్టాలు, వరద నీటి సమస్య దీని ద్వారా గణనీయంగా తగ్గిపోనున్నాయి. విశ్వనగరం కీర్తి ప్రతిష్టను మరింత పెంచేలా H-City Project చరిత్రలో నిలిచిపోనుంది.